Hi friends, welcome to Food For Family. నేను మీ మాధవి. ఈరోజు మనము దోసకాయ పప్పు చేసుకుందామా? టేస్టీ టేస్టీ దోసకాయ పప్పు సింపుల్గా చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది వేడివేడి అన్నంలో. దీనికోసం నేను కందిపప్పు అరగంట ముందు నానబెట్టి పెట్టాను. కందిపప్పు నానబెట్టడం వల్ల తొందరగా ఉడికిపోతుందండి. దీంట్లో కొద్దిగా అంత నూనె, పసుపు వేసి ఒక మూడు విజిల్ వచ్చే వరకు ఉడకపెట్టుకుందాము. అంతలోపు మనం దోసకాయ కడిగేసి పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసుకుందాము. సీడ్స్ తీయకండి, విత్తన దాంట్లో ఉన్న విత్తనాలు తీయకండి. తీస్తే టేస్ట్ బాగుండదు. దానివల్లనే చాలా మంచి టేస్ట్ వస్తుంది, పుల్లదనం కూడా వస్తుందండి. మరీ లావుగా ఉన్నాయంటే పైన పైనుంచి తీసేసేయండి, లోపల విత్తనాలు అట్టనే ఉండనివ్వండి. ఇప్పుడు నేను తీస్తాను చూడండి ఎలా తీస్తాను. పై పైనుంచి తీసేస్తే దోసకాయ కొన్ని చేదుగా వస్తాయండి ముక్కలు. ఒక్క సీడ్స్ తిని చూడండి, చేదుగా ఉందా లేదో చూసే పప్పు చేయండి. తీసేసి దీనికి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుందాము. ముక్కలు తినేటప్పుడు నోట్లో వస్తేనే బాగుంటాయండి. ఏ పప్పు అయినా దాంట్లో మనం టమాటా పప్పు చేసినా కొద్దిగా టమాటా ముక్కలు పెద్ద పెద్దగా వేస్తేనే బాగుంటాయి. ఇలా పై పై నుంచి సీడ్స్ తీసేసి ముక్కలు ముక్కలు చేసి పెట్టేసుకుందాము. నేను దోసకాయ ముక్కలు అన్నీ చేసి పెట్టుకున్నాను. ఇద్దరి కోసమే కాబట్టి నేను చిన్నది దోసకాయ తీసుకున్నానండి. మీరు పప్పు క్వాంటిటీ బట్టి దోసకాయ తీసుకోండి. దీనికోసం ఉల్లిపాయ, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, టమాటా, దోసకాయ తీసుకున్నాను. చేయడం స్టార్ట్ చేద్దాము. పొయ్యి మీద ఒక కడాయి పెడదాం. కడాయిలో నూనె వేద్దాం. దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఆవాలు కొద్దిగా చిటపటలాడిన తర్వాత జీలకర్ర వేసుకుందామండి. ఎందుకంటే జీలకర్ర తొందరగా మాడిపోతాయి కాబట్టి. దాని తర్వాత రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసుకుందాము. కచ్చపక్కగా దంచుకున్న వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ఉల్లిపాయలు కూడా కొద్దిగా పెద్ద సైజులో కట్ చేసుకోండి, బాగుంటుంది నోట్లో వచ్చేటప్పుడు. ఇంగువ వేసుకుందాం. తర్వాత కొద్దిగా పసుపు వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు కొద్దిగా మంచి ఫ్రై అయిన తర్వాత దీంట్లో ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయలు కూడా వేసేసుకుందామండి. దోసకాయలు కొద్దిగా ఉడికిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. దీంట్లో టమాటా ముక్కలు వేసి ఇప్పుడు మనం మసాలా వేసుకుందామండి. రెగ్యులర్ మసాలాలే. ఉప్పు వేసుకుందాం ఫస్ట్, ధనియాల పొడి, పసుపు, కారము. కారం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కాబట్టి మీరింట్లో ఎలా తింటారో చూసుకొని కారం వేసుకోండి. పసుపు వేయట్లండి, పసుపు ఆల్రెడీ ఫస్ట్ వేసాను కదా అందుకని. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసి ముక్కల్ని ఉడకనిద్దామండి. దోసకాయ ముక్కలు మంచిగా ఉడికితే సా పప్పు చాలా బాగుంటుంది. చూడండి, మూడు విజిల్కి పప్పు మంచిగా ఉడికిపోయింది. మనం సాంబార్ కాదు కదండి, పప్పు చేస్తున్నాం కాబట్టి కొద్దిగా పప్పు బరుకు బరుకుగా అంటే పప్పు పప్పులా ఉంటేనే బాగుంటుంది, మరి మెత్తగా ఉంటే బాగుండదు. దీంట్లో కొద్దిగా చింతపండు పులుసు వేసుకుంటున్నానండి, అది మీ చాయిస్.
కొంతమంది పులుపు తినడం ఇష్టపడరు కాబట్టి వాళ్ళు స్కిప్ చేయొచ్చు, అది మీ చాయిస్. కానీ పులుపు వేస్తే టేస్ట్ బాగుంటుంది పప్పులో. దోసకాయ మరియు టమాటాలో కూడా పులుపు ఉంటుంది కాబట్టి మీరు పులుపు అసలు తినరు అంటే ఆ రెండు పులుపు సరిపోతాయండి. దాని తర్వాత ఉడకపెట్టి పెట్టుకున్న పప్పు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మీరు చిక్కదనం చూసుకోండి, నీళ్ళు వేసుకోండి. మీకు ఎంత చిక్కగా కావాలి, ఎంత గట్టిగా కావాలో చూసుకొని నీళ్ళు వేసుకోండి. నాకు సరిపోయింది, కొద్దిగా కుక్కర్కి కడిగేసి నీళ్ళు వేసానండి, అంతే. ఇప్పుడు ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడే ఉప్పు కావాలంటే కొద్దిగా వేసుకోండి. లాస్ట్కి పప్పు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసేసుకుందాం, ఫ్రెష్ కొత్తిమీర వేసేసుకుందాము. ఏ వంటలైనా కొత్తిమీర వేస్తేనే టేస్ట్ కదండి. లాస్ట్కి ఒక్క స్పూన్ నెయ్యి వేయండి, పప్పు అసలు మారిపోతుందండి, దాని టేస్టే మారిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా చేసి చూడండి. ఈ పప్పు ఏంటి అందరికి వచ్చు కదండి, అందరికీ వచ్చండి, రాని వాళ్ళు కూడా ఉంటారు కదా కొంతమంది, అందుకని చేసి చూపిస్తున్నాను. ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా చేసుకోవచ్చు. తప్పకుండా చేసి ఎలా ఉందో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న గంట కూడా కొట్టండి.